Hello everyone, welcome to B one News. Nizam కాలేజీలో ఎంఎస్సీ చదివింది. ఆర్పీఎఫ్లో ఉద్యోగం సాధించాలని ఆశపడింది. రైల్వేలో ఎస్ఐ పోస్ట్ కోసం పరీక్ష రాసింది. కానీ మెల్లకన్ను ఉండటంతో మెడికల్గా అన్ఫిట్ అయింది. అయినా ఆమెకు ఎస్ఐ ఉద్యోగంపై మమకారం తగ్గలేదు. తాను ఆర్పీఎఫ్ ఎస్ఐగా ఎంపికయ్యానంటూ కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, గ్రామస్తులను నమ్మించింది. ఆర్పీఎఫ్ యూనిఫామ్ కుట్టించుకుని నకిలీ ఎస్ఐ అవతారం ఎత్తింది. చివరికి నల్లగొండ రైల్వే పోలీసుల చేతికి చిక్కింది.
యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం దుబ్బాకకు చెందిన జడల యాదయ్య, భాగ్యమ్మ దంపతులు దివ్యాంగులు. వీరికి కుమార్తె malavika, కుమారుడు మల్లేష్ ఉన్నారు. బతుకు తెరువు కోసం పదిహేనేళ్ల కిందట నార్కట్పల్లికి వలస వచ్చి ఓ అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. malavika హైదరాబాద్లోని నిజాం కళాశాలలో పీజీ పూర్తి చేసింది. ఆర్పీఎఫ్ ఎస్ఐ ఉద్యోగం కోసం పరీక్ష రాసింది. అయితే వైద్య పరీక్షల్లో ఆమె ఎంపిక కాలేదు. కానీ తనకు రైల్వే డిపార్ట్మెంట్లో ఎస్ఐ ఉద్యోగం వచ్చిందంటూ తల్లిదండ్రులను, స్థానికులను నమ్మించింది. నెలకు అరవై వేలు జీతమని చెప్పింది. నల్లగొండ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లలో ఆర్పీఎఫ్ పోలీసుల విధులను పరిశీలించింది. ఎల్బీ నగర్లో ఓ టైలర్ వద్ద ఆర్పీఎఫ్ ఎస్ఐ డ్రెస్ కుట్టించుకుంది. అప్పటి నుంచి అందర్నీ నమ్మించేలా ఆ డ్రెస్ తోనే తిరుగుతూ ఉండేది. హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ చేస్తూ కొంత మొత్తంలో సంపాదిస్తూ ఉండేది. అనుమానం వచ్చిన తండ్రి యాదయ్య మాళవికను నిలదీశాడు. ఒక్క రూపాయి కూడా ఇంట్లో ఇవ్వకపోవడంపై ఆరా తీస్తే గొడవ పడేదని, గుర్తింపు కార్డులు చూపించమని అడిగినా బుకాయించేదని తెలిపింది. ఆలయాల్లో దర్శనానికి ఎస్ఐ డ్రెస్ తోనే వెళ్లేది. ఒకసారి నల్లగొండ రైల్వే ఆఫీసులోకి నేరుగా వెళ్లి ఫైళ్లు తనిఖీ చేసింది. కానీ ఎవరూ ఆమె నకిలీ అని గుర్తించలేకపోయారు. మహిళా దినోత్సవం సందర్భంగా నార్కట్పల్లి గ్రామస్తులు మాళవికను సన్మానించారు కూడా. మాళవికను నార్కట్పల్లికే చెందిన ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగికి ఇచ్చి పెళ్లి చేయాలని కుటుంబ సభ్యులు భావించారు. అయితే పెళ్లి చూపులకు కూడా ఆమె యూనిఫాంలోనే వెళ్లింది. ఈ విషయమై పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు నల్లగొండ ఆర్పీఎఫ్ పోలీసుల నుంచి వివరాలు సేకరించారు. ఇక్కడ అలాంటి వారు ఎవరూ లేరని తెలుసుకుని పెళ్లి వాయిదా వేసుకున్నారు. మరోవైపు malavika శంకర్పల్లి ఆర్పీఎఫ్ స్టేషన్ కు ఫోన్ చేసి తాను ఎస్ఐనని పరిచయం చేసుకుంది. ఫోన్ మాట్లాడినా అక్కడి ఎస్ఐకి అనుమానం వచ్చి Nalgonda G R P station S I Pavan Kumar కు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలో నల్లగొండ స్టేషన్లో అనుమానాస్పద స్థితిలో తిరుగుతుండగా ఆమెను ఆర్పీఎఫ్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు.